హాయ్ వ్యూవర్స్, నేను మీ Geetha Mohan and welcome to live9 news. ఈరోజు మనం చర్చించుకోబోతున్న అంశం ఏంటంటే, ఇప్పుడు నిన్ననే ఎలక్షన్ కౌంటింగ్ అయింది. దానిలో యాక్చువల్గా కూటమి ఏదైతే తెలుగుదేశం, జనసేన అండ్ బీజేపీ కూటమి ఘన విజయాన్ని సాధించి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు, పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఒకరోజు, ఏయ్ జగన్ నిన్ను పాతాళంలోకి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదని చెప్పేసి ఒక ప్రతిజ్ఞ చేశారు. దానికి తగ్గట్టుగానే నిన్నను క్లీన్ స్వీప్ ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఏంటంటే కూటమి ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఉందో ఆ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి సన్నద్ధం అవ్వడం జరిగింది. ప్రజలు ఆ బాధ్యతల్ని కూటమికి అప్పచెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో నిన్న కౌంటింగ్లో ఏంటంటే వరుసగా Telugu Desam party, Janasena and BJP ఎప్పుడైతే గెలుస్తున్న తరుణాలు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పెట్టిన గడ్డి తిని ఒక ప్రజలకి ఒక జవాబుదారీగా ఉండాల్సిన ఈ గవర్నమెంట్ అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఈ కేసులు బనాయించినటువంటి ఈ సిఐడి చీఫ్ సంజయ్ కుమార్, ఈ పనికిమాలిన మన సిఎస్ ఎవరైతే ఉన్నారో పనికిమాలిన అంటాం, ఎందుకంటే ఇప్పటికి కూడా గవర్నమెంట్ మారిన తర్వాత కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంటే నడుస్తుంది, జగన్మోహన్ రెడ్డి సీఎం అనేటట్టు సిఎస్కి ఏం అధికారాలు ఉన్నాయని చెప్పేసి నిన్న సంజయ్ కుమార్ వెళ్ళి పారిపోతున్నాను నేను అమెరికా, ఇప్పుడు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చేటట్టుంది, నా పని అయిపోతుంది, ఇంకా నన్ను సరిగ్గా బతకనివ్వరు ఇక్కడ అని చెప్పేసి నెల రోజులు లీవ్ కావాలని చెప్పి విదేశాలకు పారిపోవడానికి అని చెప్పేసి లీవ్ అడిగితే జవహర్ రెడ్డి ఎవరైతే CS chief secretary of Andhra Pradesh Jawahar Reddy ఎవరిని అడగక్కర్లేదు, నా సొంత డెసిషన్ అనేటట్టు సంతకం పెట్టేసి ఆయనకి లీవ్ శాంక్షన్ చేయడం జరిగింది. ఇదే ఇష్యూ మీదను ఈరోజు మార్నింగ్ చంద్రబాబు నాయుడు గారు పిలిచి నానా గడ్డి పెట్టి చేవాళ్ళు పెట్టడం జరిగింది, 20 నిమిషాలు నిలబెట్టి. అసలు సిఎస్ జవహర్ రెడ్డి కనీసమైన ఒక బాధ్యత కలిగిన ఆఫీసర్గా వ్యవహరించుంటే కనుక 100% కౌంటింగ్ జరుగుతున్న టైంలో ఎలాగిస్తారు, ఒక సిఐడి చీఫ్ వచ్చేసి సెలవు అడిగితే ఏ విధంగా మంజూరు చేస్తారు అంటే ఆయన్ని తప్పించడానికి కోసమే కదా అనేది క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇదే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు కడిగి పారేశారు ఈరోజు ఉదయం. నీకెవడిచ్చాడు అధికారం, ఈ క్షణం నుంచి కూడా నేను మానిటరింగ్ ప్రతి చేస్తాను, మీ సొంత డెసిషన్స్ తీసుకోకండి అని చెప్పి శుభ్రంగా గడ్డి పెట్టి నువ్వు పార్టీ కార్యకర్తలు వ్యవహరించావు ఇంతకాలం కూడాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మీదను స్కిల్ డెవలప్మెంట్ కేసులతో సహా అన్ని కేసులు బనాయించింది ఇతని ద్వారానే. జగన్మోహన్ రెడ్డి చెప్పడం, ఈ గడ్డి తిని వీళ్ళు గడ్డి తినే పనులు చేయడం, జగన్మోహన్ రెడ్డి చెప్పడం, గడ్డి తినే పనులు చేయడం, ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారిని కూడా అంటే 54 రోజులు జైల్లో పెట్టించిన ఘనత కూడా ఇదే సంజయ్ కుమార్కు ఉంది. కాబట్టి ఏ దీని మీద ఏంటంటే పారిపోవడానికి అవకాశం ఇచ్చేటట్టు ఆంధ్రప్రదేశ్ సిఎస్ ఎవరైతే ఉన్నారో జవహర్ రెడ్డి ఆయనకి లీవ్ శాంక్షన్ చేయడం జరిగింది. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు పిలిచి గుడ్డలిపి తంతనని చెప్పారో ఆ టైంలో ఏంటంటే ఇంక వెళ్ళి మళ్ళీ సిఐడి సునీల్ కుమార్ తాలూకా లీవ్ క్యాన్సిల్ చేయడం జరిగింది. అది ఇప్పుడు వస్తున్న బ్రేకింగ్ న్యూస్. అండ్ రేపటి నుంచి సునీల్ కుమార్ విధులకు హాజరవ్వాలి.
సో కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే నేను ఎన్డీఏ మీటింగ్కి వెళ్తున్నాను ఢిల్లీ, నైట్కి కానీ రేపు కానీ నేను రీచ్ అవుతాను. అయ్యేటప్పటికల్లా కొన్ని ఫైల్స్ మీరు రెడీ చేసి తీసుకురండి నా దగ్గరికి అని కూడాను సిఎస్ని అండ్ డీజీపీని కూడా ఆదేశించడం జరిగింది. ఆ ఫైల్స్ కంపల్సరీగా తీసుకెళ్లాల్సి ఉంటుంది వీళ్ళిద్దరు కూడా. వెళ్ళిన తర్వాత ఆ ఫైల్స్ మీద సమీక్ష చేసిన తర్వాత దానిలో ఉన్న లోటుపాట్లను చూసుకొని దాని మీద యాక్షన్ తీసుకునే దిశగా చంద్రబాబు నాయుడు గారు ప్రయాణం చేస్తున్నారు. సో ఏది కూడా మనం ఏంటంటే కక్ష సాధింపు చర్యలని మనము సమర్థించకూడదు. అంటే ఆ పార్టీ వాళ్ళు మీ మీద కేసులు పెట్టారు కదా, మీరు కూడా పెట్టండి కేసులు అని చెప్పడం కానీ, మీరు కేసులు పెడుతున్నారు కదా, బా భలే భలే చేస్తున్నారు సార్, వాళ్ళు మీకు హింసించారు కాబట్టి మీరు కూడా వాళ్ళని హింసిస్తున్నారు భలే అని చప్పట్లు కొట్టడం కాదు. కానీ దేనికైనా ఒక లిమిట్ ఉండాలి. ప్రజాస్వామ్యంలో అన్ని పార్టీలు ఒకటే. రాజకీయంగా ఏంటంటే విరోధం ఉండొచ్చు, కానీ బయట కలిసినప్పుడు మాత్రం మామూలుగానే ఏంటంటే ఫ్రెండ్లీగా ఉండి ఆ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేయగలగాలి. కానీ జగన్మోహన్ రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి తాలూకు బుద్ధి లేని మంత్రులు కానీ, బూతుల మంత్రులు కానీ ఇది ఎప్పుడు పాటించకుండా పర్సనల్ గ్రిడ్జీలు పెట్టుకునేటట్టు పర్సనల్గా వాళ్ళందరి మీదను ఎవరైతే ప్రతిపక్షం అనేది బతకనివ్వకుండా చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్ళి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతో విజ్ఞతతో వ్యవహరించి ఈరోజు ఓటు అనే ఒక ఆయుధంతో మట్టి కరిపించారు, భూమిలోకి తొక్కిపడేశారు. పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు మన వైఎస్ఆర్సీపీ పార్టీని ఒక మంచి అవకాశం జగన్మోహన్ రెడ్డికి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఇంకా అధికారం 30 సంవత్సరాల వరకు నాదే, ఇంకా ఎవడు నాకు తిరుగులేడు అనేటట్టు, ఇంకా ప్రజలు లేదు, ఎవరు లేదు, అందరినీ ఇబ్బంది పెడుతూ ముందుకు సాగిన ఈ టైంలో ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నిజంగా శతకోటి నమస్కారాలు పెట్టుకోవాల్సిన టైం ఏంటంటే కరెక్ట్గా బుద్ధి చెప్పారు. మొన్నటి వరకు ఏంటంటే వీడియోలు చేసినా ఏం చేసినా కోపం వచ్చేది, ఏంటి ప్రజల్లో బుద్ధి లేదా, ప్రజలు ఎందుకు స్పందించట్లేదు, ప్రజలు ఎక్కడ మాట్లాడట్లేదు ఏంటి అనేది. అంటే ఎవరు మాట్లాడితే ఎవరిని లోపలేసేస్తారో తెలియదు కాబట్టి ప్రజలందరూ చాలా నిబ్బరంగా ఒక 5 సంవత్సరాల కళ్ళు మూసుకుని ఉండి ఈరోజు ఓటు అనే తన ఆయుధంతో గుద్ది పడేశారు వైఎస్ఆర్సీపీ పార్టీని. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలకు అయింది కాబట్టి రాబోతున్న ఈ ప్రభుత్వం ఏదైతే తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో వీళ్ళు కూడా ఏంటంటే ఆ తప్పులు మళ్ళీ జరగనీయకుండా ఈ కక్షలకు వెళ్ళిపోయి వాళ్ళు అలా చేశారు కాబట్టి మేము కూడా వాళ్ళని అరెస్ట్ చేయించేస్తామని వెళ్లకుండా ఒక చట్టపరంగా తప్పులు జరిగింటే కనుక, ఏమైనా లొసుగులు ఉంటే కనుక కంపల్సరీగా చట్టపరంగా ఎవరైతే గడ్డి తిన్న ఆఫీసర్స్ ఉన్నారో, ఎవరైతే గడ్డి తిన్న పొలిటీషియన్స్ ఉన్నారో, ఎవరైతే ప్రజలతో ఆడుకున్నారో ఇంతకాలం వారు ప్రతి ఒక్కరిని కూడా ఏంటంటే కంపల్సరీగా చట్ట ప్రకారం శిక్షించాలని కోరుకుంటున్నాం. నమస్తే.